హలో ఫ్రెండ్స్, ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. యాక్చువల్గా చాలా బిజీ బిజీ షెడ్యూల్ అయిపోయింది మనకి. ఇంతకుముందు నేను already empty house home tour చేశాను. గృహప్రవేశం కూడా కంప్లీట్ అయిపోయింది. ఇంటీరియర్స్ అంతా అయిపోయిన తర్వాత ఇప్పుడు మొత్తం అంతా షిఫ్ట్ చేసుకుంటున్నాం అనమాట. సో కిచెన్ కోసము కొన్ని కొత్త కొత్త సామాన్లు అయితే కొన్నాను నేను. సో అవి ఏంటి అనేది నేను మీ అందరికీ చూపిస్తాను. మీలో ఎవరికైనా ఈ ప్రోడక్ట్స్ మీకు యూజ్ అయితే మీరు పర్చేస్ చేసుకోవచ్చు. సో నేనైతే వన్ బై వన్ అన్బాక్స్ చేసి చూపిస్తాను. ఇంకా చాలానే ఉన్నాయి, బట్ ఇప్పుడు ప్యాక్ చేసి ఉన్నాయి మాత్రం నేను చూపిస్తున్నాను. సో ఈ బాక్స్ అయితే మొత్తం నేను ఐకియాలోనే తీసుకున్నాను అనమాట. ఇవన్నీ ఐకియా ప్రోడక్ట్స్ అనే చెప్పాలి. నేను ఇంతకు ముందు ఆల్రెడీ ఐకియా వ్లాగ్స్లో జస్ట్ నార్మల్గా వీడియో తీశాను, బట్ ఏం కొన్నాను అనేది మీ ఎవరికి చూపించలేదు కదా. బట్ ఇవి నేను తీసుకున్నాను అనమాట. ఇవి వచ్చేసి స్పైస్ జార్స్, ఓపెన్ చేస్తున్నాను. ఇలా ఉంటాయి. ఏమైనా మసాలా పొడులు అలాంటివి పెట్టుకొని ఫ్రిడ్జ్లో కూడా స్టోర్ చేసుకోవచ్చు. అండ్ నేను మోస్ట్లీ కిచెన్ మొత్తం 90% గ్లాస్ వేరే తీసుకున్నాను అనమాట. ఎక్కడ ప్లాస్టిక్ అనేది చాలా మినిమల్గా యూస్ చేస్తున్నాను. సో ఇవి వచ్చేసి 4 ఉంటాయి. అండ్ ఇది ఐకియాలో తీసుకున్నాను. ఇదేంటంటే చాప్ చేసుకోవచ్చు, గ్రేడ్ చేసుకోవచ్చు. ఇవి 2 ఉన్నాయి. అదేమన్నా గ్రేడ్ చేసుకున్నా కూడా ఇందులో పడిపోతుంది. అండ్ ఎవరైనా స్కూల్ పిల్లలకి లంచ్ బాక్స్ ప్రిపేర్ చేయాలన్నా కూడా నైటే గ్రేడ్ చేసేసుకొని ఇలా మూత పెట్టేసుకొని ఇలా ఫ్రిడ్జ్లో పెట్టేసుకోవచ్చు అనమాట. సో ఇది చాలా తక్కువ కాస్టే ఉంది ఐకియాలో. యాక్చువల్గా నాకు రేట్స్ అయితే గుర్తులేదు, బట్ చాలా రోజులు అయిపోయింది. అండ్ నెక్స్ట్ ఇది బౌల్, చెప్పాను కదా, ఇది కూడా గ్లాస్ వేరే అన్నమాట. గ్లాస్ వేరే, దీనికి ఇలా టప్పర్ వేర్ తీసుకున్నాను. ఇది డైరెక్ట్గా ఓవెన్లో పెట్టేసుకోవచ్చు. Oven safe and freezer safe అనమాట. ఐకియాలో మనకి గ్లాస్ బౌల్స్ అన్నీ కూడా మనం ఇలా క్లోజ్ చేసుకొని పెట్టేసుకోవచ్చు. ఎయిర్ టైట్ ఉంటుంది అనమాట. ఏమైనా కర్రీస్ మిగిలిపోయినా ఇంకా ఏదైనా రీహీట్ చేసుకోవాలన్నా అలా యూజ్ అవుతాయని చెప్పి ఇది తీసుకున్నాను. ఇందులో చాలా డిఫరెంట్ డిఫరెంట్ సైజెస్ అయితే తీసుకున్నాను. చూసారు కదా ప్యాకింగ్ అయితే ఎలా వచ్చిందో. సో ఇది కూడా గ్లాస్ వేరే అనమాట. దీనికి ఇది ఏవైనా వెజిటేబుల్స్ కూడా కట్ చేసుకొని మనం స్టోర్ చేసుకోవచ్చు దీనికి ఇది.
ఇవి 2 బౌల్స్ తీసుకున్నాను. ఏదైనా చపాతీ డో కానీ ఏమైనా మిక్స్ చేసుకోవచ్చు, ఏ పిండి అయినా కూడా మిక్స్ చేసుకోవచ్చు, మిక్సింగ్ బౌల్స్ లాగా యూస్ చేసుకోవచ్చు. అందుకని ఇవి తీసుకున్నాను. అండ్ ఇది చాలా పెద్ద జారు. ఇందులోనే నేను మెయిన్ ఇది తీసుకోవడానికి కారణం ఏంటంటే మనం కేక్స్ కూడా ఓవెన్లో ప్రిపేర్ చేసుకోవచ్చు. ఇంకా చికెన్ అది బిర్యానీకి మ్యారినేట్ చేసి పెట్టేసుకొని ఇలాగే ఫ్రీజర్లో స్టోర్ చేసుకోవచ్చు అనమాట. సో కొంచెం ఎప్పుడైనా కొంచెం ఎక్కువ మంది వచ్చినప్పుడు అలా 2 కిలోస్ చికెన్ వరకు స్టోర్ చేసుకోవచ్చు ఇందులో. అందుకని చెప్పేసి ఇది తీసుకున్నాను. అన్నిటికీ లిడ్స్ తీసుకున్నాను. ఇది కూడా సేమ్ ఇందాక చూసిన లాంటిదే బౌల్. ఇవి 2 తీసుకున్నాను ఇలాంటివి. ఇది కొంచెం చిన్న సైజ్ బౌల్ అనమాట, దీనికి కూడా లిడ్ తీసుకున్నాను. ఇవన్నీ కూడా మనం ఫ్రిడ్జ్లో స్టోర్ చేసుకోవచ్చు. ఏదైనా కర్రీ మిగిలిపోయినా కూడా ఇంకా డైనింగ్ టేబుల్ మీద సర్వ్ చేసుకోవడానికైనా కర్రీ ఉడికిన తర్వాత ఇలాంటివన్నీ యూజ్ అవుతాయి. సో మనం ఇలాంటి వాటిల్లో పెట్టుకుంటే ఏంటంటే మనకి క్లీన్గా నీట్గా కనిపిస్తుంది. అండ్ మెయిన్ ఏంటంటే ట్రాన్స్పరెంట్ ఉండడం వల్ల మనకి లోపల ఏం స్టోర్ చేసుకున్నాము అనేది కూడా కనిపిస్తుంది. కొంచెం స్టీల్ వాటిల్లో పెట్టేస్తే మనకి మనం ఏం స్టోర్ చేసుకున్నాము అనేది తెలియదు కదా. అండ్ ఇలాంటివి ఒక 2 తీసుకున్నాను అనమాట, సేమ్ సైజ్ బౌల్స్. అండ్ ఇవి కూడా చిన్న చిన్నవి, కొంచెం కూరలు అట్లాంటివి ఏమైనా ఉంటే ఇందులో స్టోర్ చేసుకోవచ్చు. ఇవి వచ్చేసి 3 అన్నమాట. ఇవన్నీ ఐకియాలో తీసుకున్నవే. అండ్ ఇది నైఫ్స్, మనందరికీ తెలిసిందే కదా ఐకియాలో నైఫ్స్ చాలా షార్ప్గా ఉంటాయి అండ్ క్వాలిటీ వైజ్ సూపర్ ఉంటుంది. సో అందుకని నేను ఇవి 2 నైఫ్స్ తీసుకున్నాను. అండ్ ఇది ఒక చిన్న హ్యాండ్ వాష్ది తీసుకున్నాను అనమాట, ఇది కూడా ట్రాన్స్పరెంట్దే. సో ఇది ఐకియాది. నెక్స్ట్ ఇది, ఇందులో కూడా కొన్ని ఐకియావి కొన్ని అమెజాన్లో తీసుకున్నవి ఉన్నాయి. ఇవి కూడా ఐకియా టవల్సే, కిచెన్లో వైప్ చేసుకోవడానికి ఆర్ ఎల్స్ ఫేస్ టవల్స్ లాగా యూస్ చేసుకోవచ్చు. ఇవి ఒక 2 తీసుకున్నాను ఎల్లో కలర్వి. అండ్ గ్రే కలర్ ఒకటి తీసుకున్నాను.
అండ్ ఇది కూడా ఫ్రూట్ కట్టర్ అనమాట. Different sizes fruit cutter, apple అవి కూడా కట్ చేసుకోవచ్చు. అండ్ ఇది ఇలా కిచెన్లో వుడెన్ స్పాచులా లాగా ఉంటుందని చెప్పేసి ఇది తీసుకున్నాను. క్వాలిటీ అయితే సూపర్ ఉంది ఇది. అండ్ ఇవన్నీ కూడా ట్రయో వాళ్ళవి. అమెజాన్లో కొన్ని తీసుకున్నాను, బయట స్టోర్లో కొన్ని దొరికాయి నాకు. సో ఓవరాల్గా నేను ఇవి ఆల్మోస్ట్ 8 to 10 అయితే తీసుకున్నాను. కొన్ని కిచెన్లో ఆల్రెడీ సర్దేశాము, బట్ ఇక్కడ ప్యాకింగ్ ఉన్నాయి మాత్రం నేను చూపిస్తున్నాను. ఇది ఏంటంటే కందిపప్పు, పెసరపప్పు, మినుములు అలాంటివి ఏమైనా స్టోర్ చేసుకోవచ్చు. బిగ్ జార్, గ్లాస్ జార్ ఇది కూడా నేను చెప్పాను కదా, ఆల్మోస్ట్ 90% కిచెన్ వేర్ అంతా కూడా 90% నేను గ్లాస్ వేర్ చేసేసాను. ఇందులో 4 to 5 kilos సరిపోతుంది మనకి స్టోరేజ్ అయితే. సో అలాంటివి నేను 8 తీసుకున్నాను, ఇలాంటివి బిగ్ సైజ్వి. అండ్ ఇది వచ్చేసి కొంచెం చిన్న సైజు, ఒక 2 కిలోస్ వరకు సరిపోతుంది. ఇలా నాకు ఈ గ్లాసెస్ క్వాలిటీ చాలా బాగా నచ్చింది. అండ్ ఇవంతా కూడా ఫూటెడ్ లాగా వచ్చిందనమాట. మీకు వీడియోలో కనిపిస్తుందో లేదో, బట్ ఇదంతా ఫూటెడ్ లాగా వచ్చి బాగా ట్రెండీగా అనిపించింది అండ్ మంచి క్వాలిటీగా ఉన్నాయి. సో నేను అందుకని చెప్పేసి ఇవి తీసుకున్నాను. నేను ఇవి కొనుక్కునే ముందే డ్రాస్ ఈ సైజు ఇవి పట్టేలాగా డ్రాస్ ఉండాలి నాకు కిచెన్లో అని చెప్పి ఈ మెజర్మెంట్ బట్టి నేను డ్రాస్ అయితే ప్రిపేర్ చేయించుకున్నాను కిచెన్లోకి. అండ్ ఈ సైజ్వి 2 తీసుకున్నాను అండ్ బిగ్ సైజ్వి 8 తీసుకున్నాను. కొన్ని ఆల్రెడీ కిచెన్లో సర్దేశాము, మనం డీటెయిల్గా కిచెన్ వ్లాగ్లో చూద్దాము. అండ్ ఇంకా చాలా అయితే తీసుకున్నాము, బట్ ఇవి మాత్రమే అన్ప్యాక్ చేయలేదు. సో అన్ప్యాకింగ్ చేయకుండా ఉన్నాయి మాత్రం నేను మీకు ఇప్పుడు చూపించాను. కిచెన్ టూర్లో ఇంకా డీటెయిల్గా కొత్తగా ఏం తీసుకున్నాను అని చెప్పేసి మీ అందరికీ కూడా చూపిస్తాను, షేర్ చేసుకుంటాను. ఇవి మీకు ఎవరికైనా యూజ్ అయితే మీరు కూడా పర్చేస్ చేసుకోవచ్చు. 99% ఇవన్నీ ఐకియాలో అండ్ బయట అమెజాన్లో తీసుకున్నవే. మీరు నార్మల్గా సెర్చ్ చేసినా కూడా మీకు దొరికిపోతుంది. సో మీకు కనుక మా వ్లాగ్ నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసేయండి. Thank you for watching.